బెల్ట్ షాపులను నిర్మూలించాలి. బిఎస్పి పార్టీ తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ ఇబ్రాం శేఖర్ తెలంగాణ రాష్ట్రంలో బెల్ట్ షాపుల నిర్మూలనకు నాంది పలకాలని Badangpet municipal corporation deputy mayor Ibrahim Shekhar తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో మనిషికి కావలసిన అన్ని రకాల వ్యాపార వస్తువులు అమ్మేవారు సమయభావం పాటిస్తున్నారు. బెల్ట్ షాపులు మాత్రం ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ బెల్ట్ షాపులు ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉండడం వలన చాలా అనర్థాలకు దారితీస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ బెల్ట్ షాపులకు మధ్యతరగతి కూలీ పనులు చేసుకునేవారు ఎక్కువగా వస్తుంటారు. ఈ బెల్ట్ షాపులకు వచ్చి మందు సేవించి అనారోగ్యానికి గురై అరవై ఏళ్లు బతకాల్సిన మనిషి ముప్పై ఏళ్లకే మరణిస్తే వారిని నమ్ముకొని ఉన్న భార్య పిల్లల పరిస్థితి ఏ విధంగా ఉంటుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ బెల్ట్ షాపుల వలన మధ్యతరగతి వారు మందుకు బానిసై దొంగతనాలకు, చెడు వ్యసనాలకు అలవాటు పడి కుటుంబాలను దూరం చేసుకుంటున్నారని ఆయన తెలిపారు. ప్రజలు నాయకులకు ఓటు వేసి ప్రజాప్రతినిధులుగా గెలిపించి అభివృద్ధి పనులు చేస్తారని కోరుకుంటారు. అభివృద్ధి చేయడం అంటే రోడ్లు వేయడం, స్ట్రీట్ లైట్ వేయడం, డ్రైనేజీ, ఇంటికి నల్ల కనెక్షన్ ఇవ్వడం ఎంత ముఖ్యమో ఈ బెల్ట్ షాపులను నిర్మూలించడం అంతే ముఖ్యమని వారు తెలిపారు. మా సొంత ఊరు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని బాలాపూర్ గ్రామంలో ముప్పై ఆరు సంవత్సరాల బండారు సత్యనారాయణ వ్యక్తి తాగుడుకు బానిసై మరణించడం నన్ను తీవ్రంగా కలిచివేసిందని, చనిపోయిన వ్యక్తికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారి పరిస్థితిని చూసి చలించిపోయానని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ బెల్ట్ షాపుల నిర్మూలనకు ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ప్రజాప్రతినిధులందరూ చొరవ తీసుకొని బెల్ట్ షాపుల నిర్మూలన సమయభావం కేటాయించాలని కోరారు.